నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నానమ్మా.
చాలా రోజులైంది మనం కలిసి.
అవునమ్మా, యా,
గురుగారు, మీరు రెగ్యులర్గా లలిత సహస్రనామాలు చెప్తూ ఉంటారు, వీడియోస్లో కూడా చెప్తూ ఉంటారు, పర్సనల్గా కూడా ఎవరికైనా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా, యా యా.
అయితే వాటి వల్ల ఎవరికైనా మిరాకిల్స్ జరిగినాయి ఏమన్నా ఉంటే షేర్ చేస్తారా?
కొన్ని వేల లక్షల మందికి జరిగాయి, వేల లక్షల మందికి అంతవరకు.
వేల లక్షల మందికి, అంత పవర్ఫుల్ కాబట్టి.
ఎందుకంటే కనబడుతున్న పదార్థం అంతా శివుడు అనుకుంటే లోపల ఉన్న ఎనర్జీస్ అమ్మవారు. మీరు ఏ పదార్థం తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మనుషులు తీసుకోండి, జీవులు తీసుకోండి, వస్తువులు తీసుకోండి, అంతా కూడా శక్తి, ఎనర్జీ అనమాట.
శక్తి,
ఇప్పుడు పంట పండాలి అంటే లోపల నుంచి ఒక శక్తి దాన్ని పండేలా చేస్తుంది. ఒక పండు పండాలన్నా, లేకపోతే ఒక పువ్వు పుష్పించాలన్నా, ఏదైనా కానీ. అలాగే ప్రతి మనిషిలో ఉండేటువంటి దాన్ని ఉత్తేజపరిచేటువంటి శక్తి అమ్మవారి శక్తి. అయితే మీరు ఇప్పుడు మిరాకిల్స్ అన్నారు. యాక్చువల్గా ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ఒకటి చెప్తాను మీకు కామన్గా. ఒక వ్యక్తికి జన్మజాతకంలో ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, శని గనక, అంటే సహజంగా అందరూ శని అంటే భయపడుతూ ఉంటారు, కానీ శని భగవానుడు స్థితి కనుక బాగోపోతే అతనికి ఉద్యోగ అవకాశాలు ఉండవు.
అవును.
ఉద్యోగం చేయాలనుకుంటే దొరకదు, ఎక్కడ జాబ్ దొరకదు. ఒకవేళ ఏదైనా జాబ్ చేస్తున్నా జస్ట్ ఒక 3-4 మంత్స్ చేసి మళ్ళీ మానేయడం, సంవత్సరం మొత్తం మీద ఒక 2 నెలలు 3 నెలలు చేసి ఇంట్లో కూర్చుంటూ ఉంటాడు మనిషి, ఎవరికైనా గుర్తుపెట్టుకోండి. అలాగే శని భగవానుడితో పాటు దశమ స్థానం పాడైనా సరే ఎవరు దాని అంత ఇదిగా వెళ్ళలేరు. అంటే వాళ్ళకి ప్రొఫెషనల్గా ఉండదు, బాగా చదువుకుంటారు, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, కానీ జాబులు నిలబడవు.
ఓకే.
ఎందువల్ల ఏదో కారణం చేత ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కూడా 4 రోజులు జాబ్ చేయడం, అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చి అక్కడ ఉండే కొలీగ్స్తోనో బాస్తోనో ప్రాబ్లం వచ్చి మళ్ళీ మానేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేవి.
అవకాశాలు ఉండవు.
అలా ఆ జాతకము ఎవరికి చూపించినా నీకు జాబ్ అనేటువంటిది లేదు, ఇంక నీ జీవితం ఇంతే అని. కానీ జ్యోతిషాస్త్రంలో ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జాబ్ లేదంటే బిజినెస్ ఉంటుంది, లేదా బిజినెస్ లేదంటే జాబ్ ఉంటుంది. అంటే ఓన్గా ఏదైనా చేసుకోవడమా, లేకపోతే ఆ జాబ్ ఇక్కడ కాకుండా బయట దేశాలకు వెళ్ళి చేయడమా. అంటే 12వ స్థానాధిపతి కనుక సంబంధం వస్తే వాళ్ళు ఇక్కడ కాకుండా బయట రాష్ట్రాలకు బయట దేశాలకు వెళ్తే సక్సెస్ అవుతారు.
ఓకే.
అలా ఈ సంఘటన దాదాపుగా కొన్ని ఒక 10 సంవత్సరాల క్రితం విషయం నేను చెప్తుంది ఇప్పుడు మీకు. నేను అతను జాతకం తీసుకొచ్చినప్పుడు, బాబు నువ్వు ఇక్కడ కాకుండా బయటకు వెళ్తే సక్సెస్ అవుతుంది నీకు అన్నప్పుడు, సార్ నేను మీరు అన్నట్టుగా నేను ఒకసారి బెంగళూరులో వెళ్ళి ట్రై చేశాను, బట్ నాకు కుదరలేదు అన్నాడు.
అంటే లేదు, నువ్వు వెళ్ళిన టైం that is different దశాభుక్తి, ఇప్పుడున్న దశాభుక్తి వేరు. ఇప్పుడు నువ్వు లలితాసహస్రనామాల్లో ఫస్ట్ లైన్ ఒకటి ఉంటుంది, ఇంకోటి కూడా ఉంటుంది. ఆ రెండు కనుక ఎవరైనా చాంటింగ్ చేస్తే ఖచ్చితంగా కెరియర్లో వాళ్ళు సక్సెస్ అవ్వాల్సిందే. అది బిజినెస్, ఆ జాబా, ఏదైనా సర్వీసెస్ ఏదైనా కానివ్వండి. అందులో ఫస్ట్ లైన్ వచ్చేసి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. రెండవది మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. అంటే దాని అర్థం ఏమిటంటే మాణిక్య మకుటములు అంటే మాణిక్యాలతో కూడబడినటువంటి మకుటముల్లాగా, అంటే కిరీటాల్లాగా ఉన్నాయట అమ్మవారి యొక్క మోకాళ్ళు. ఈ మోకాళ్ళ స్థానాన్ని జ్యోతిష్ శాస్త్రంలో దశమ స్థానంగా చెప్తారు. అంటే దశమం ఈజ్ వృత్తి, మోకాళ్ళకు కూడా దశమానికి సంబంధం ఉంటుంది. అమ్మవారి యొక్క మోకాళ్ళకి సంబంధించిన నామం కనుక ఎవరైతే చేస్తారో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అని, వాళ్ళ కెరియర్ ఖచ్చితంగా నిలబడుతుంది, ఇంకా అందులో డౌట్ లేదు.
జాతకంలో ప్రాబ్లం ఉన్నప్పటికీ
ఉన్నప్పటికీ కూడా అతనికి చెప్పినప్పుడు అతని ఫీలింగ్ ఏంటంటే ఇన్ని ప్రయత్నాలు చేస్తుంటే రాంది, ఒక నామం చదువుకుంటే వస్తుందా? నమ్మరు కదండి ఎవరైనా కూడా, వెంటనే చేసేయడం అట్లా జరగదు ప్రాక్టికల్గా ఆలోచిస్తే.
ఇన్ జనరల్గా అనిపిస్తుంది. అవును, రియాలిటీ కూడా చెప్తున్నారు మీరు.
రియాలిటీ కూడా చెప్పాలి కదా.
అప్పటికి అవును అనిపించినా నిజమే, తర్వాత చేయరు.
చేయరు. చేయకుండా మళ్ళీ ఏం చేశాడు అతను, ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ అప్పుడు నేను మీ దగ్గర చూపించుకున్నాను, నాకు మరి జాబ్ సంబంధించింది ఇంకా సెటిల్ అవ్వలేదు అన్నాడు. నువ్వు ఆ రోజు మంత్రం చెప్పాను చేసావా అన్న. చేయలేదు సార్ అన్నాడు. ఎందుకు చేయలేదు అంటే వస్తుందంటారు. అరే నువ్వు ఫస్ట్ చెయ్యి, నువ్వు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ట్యాబ్లెటో ఇంజక్షనో చెప్తారు, అది తీసుకుంటేనే కదా నీకు జబ్బు తగ్గేది.
అంతే కదా.
ఊరికి నేను ఎంత పెద్ద స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒకటి కన్సల్ట్ చేస్తే జబ్బు తగ్గదు. ఫారెన్లో చదువుకొని వచ్చాడండి ఈ డాక్టరు అని ఉట్టి వెళ్ళి మాట్లాడొస్తే తగ్గుతుందా? ఆయన ఏదైతే పచ్చని చెప్పాడో, లేకపోతే ఏదైతే ట్యాబ్లెట్ చెప్పాడో, ఏ ఎక్సర్సైజ్ చెప్పాడో, ఎలా ఉండమన్నాడో అవి చేస్తే నీకు తగ్గుతుంది జబ్బు, అంతే కదా అని అప్పుడు ఆయనకి చెప్పాక ఆయన ఏం చేశాడు, సరే సార్ నేను కొన్ని రోజులు చేసి చూస్తాను అంటే ఇంకా నమ్మకం లేకుండా చేశాడు నిజం చెప్పాలంటే.
అవును అవును.
అయితే నేనేమన్నానంటే మీరు చేయండి, కానీ ఒక విషయం, మీరు చేసుకున్న తర్వాత ఖచ్చితంగా జరుగుతుంది. జరిగిన తర్వాత మీరు అమ్మవారి ఆలయం ఏదైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి చీర పెట్టేసి రండి అమ్మవారికి. అంటే ఆయన ఎందుకు ఈ వర్డ్ వచ్చిందంటే, ఆయన ఏమన్నా అంటే, సార్ నిజంగా కనుక వస్తే నేను మీకు మంచి గిఫ్ట్ ఇస్తానండి అన్నాడు. నేను నా గిఫ్ట్ ఏమొద్దు, ఎందుకంటే వచ్చింది నా వల్ల కాదు అది, నేను ఓన్లీ చెప్పడం వరకే. మీకు ఒకవేళ వస్తే అమ్మవారి వల్ల వస్తుంది మీకు, అది వస్తే కదా ఖచ్చితంగా వస్తుంది అన్న. సార్ ఆయన ఏం చేశాడు, ఇంకా ఆయన ఏమనుకున్నాడంటే నేను మీకు మంచి గిఫ్ట్ ఇస్తా అంటే నేనేదో కొంచెం ఇంకేదైనా ఉందా దానికి అంటున్నాడు. లేదు లేదు అది ఒకటే ఉంది, అది చేసుకున్నాను. ఆయన చేసిన ఒక 1 మంత్ లోపల జాబ్ వచ్చిందండి ఆయనకి వేరే రాష్ట్రంలో.
అబ్బా.
దాని తర్వాత అక్కడి నుంచి ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడు. That is different case. తర్వాత ఒక 2-3 సంవత్సరాల తర్వాత. అంటే నేనేమంటానంటే ఆ నామం అంత గొప్పది. వశిన్యాది వాగ్దేవతలు అంటారు. అంటే అమ్మవారిలో నుంచే తెల్లటి కిరణాలతో బయటకు వచ్చారు వశిన్యాది వాగ్దేవతలు. ఆ యొక్క సభలో, నిండు సభలో వచ్చి వాళ్ళు చెప్పినటువంటి నామాలు ఇవన్నీ కూడా. అప్పుడు ఈ నామం ఇవన్నీ ఏంటంటే చూడ్డానికి నామంలా ఉంటుంది కానీ ఈక్వల్ టు వేదం.
వేదం.
లలిత సహస్రనామాలు ఈక్వల్ టు వేదంతో సమానం. సో మరి మీకు ఇక్కడ సందేహం కలిగి వచ్చేయండి, మరి ఈ దశమస్థానం బాగాలేదు కదా జ్యోతిష్శాస్త్రరీత్యా, మరి అదేమైపోయింది, మరి జాతకంలో ఉన్నట్టు జరగాలి కదా అంటే దీని గురించి అమ్మవారు దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్తుంది. ఏంటంటే నా భక్తులు ఎవరైనా కనుక నన్ను స్మరిస్తూ నన్నే నమ్ముకున్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క తలరాతను నేను మారుస్తాను. ఎలా మారుస్తాను? బ్రహ్మను పిలుస్తుందట అమ్మవారు, పిలిచి వీడి తలరాతను మార్చు అంటే ఇక్కడ అమ్మవారు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే విశ్వం మొత్తం నిండుంది అమ్మవారే, ప్రతి దాంట్లో అమ్మవారు ఉంది అనే భావనతో మనం ముందుకు వెళ్ళగలగాలి.
అద్భుతం కదా.
దాన్ని ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి సమస్య అనేటువంటి తీరుతుంది. ఇక్కడ మీకు ఏం పెద్దగా ఖర్చు అయ్యేది ఉండదు. కూర్చొని జపం చేసుకోవడంగా రూపాయి ఖర్చు ఉందా దీనికి?
లేదు.
ఆ మంత్రం చేసుకోవడమేగా. ఇవాళ రేపు మనకి అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతుంది.
అవును గురుగారు.
ప్రతి ఒక్కరు నేను ఇప్పటివరకు కొన్ని వేల లక్షల మంది చెప్పానమ్మా, వర్కౌట్ అయింది, వర్కౌట్ అయింది, చాలా పవర్ఫుల్.
చాలా పవర్ఫుల్. జాతకాన్ని మించి మనకి రిజల్ట్ ఉంది అంటే కర్మ, అనుగ్రహం.
జాతకం అనేది మన కర్మ, అమ్మ అనేది అనుగ్రహం. అంటే చీకటి అనేది ఒక కర్మ అనుకుంటే బల్బ్ వేసుకోవడం ఇది అనుగ్రహం. కానీ నైట్ చీకటి అయింది,
ఎంత సింపుల్గా చెప్పారు మీరు, అందరికీ అర్థమయ్యేటట్టు.
చీకటిలో ఉండాలని రూల్ లేదు కాబట్టి దీపం వెలిగించవచ్చు, బల్బ్ వేసుకోవచ్చు. That is అమ్మవారి అనుగ్రహం. అది
అవును, ఆప్షన్ మన చేతిలో ఉంది, నమ్మాలి.
మన చేతుల్లో ఉంది అది. యా ఎగ్జాక్ట్లీ.
ఆయన నమ్మకుండా చేస్తేనే రిజల్ట్ వచ్చింది, ప్రేమతో భక్తితో చేస్తే ఇంక రాకుండా ఎలా ఉంటుంది?
అంటే అతనికి ఏంటంటే అతను కూడా నమ్మడానికి వచ్చిన రీజన్ ఉందండి. ఎందుకు ఆ రీజన్ అంటే, అతను ఎప్పుడైతే అమ్మవారికి చేద్దామనుకున్న ప్రతిసారి అమ్మవారి ఫోటో కనిపిస్తుంది ఎక్కడ చూసినా కూడా. నాకు తర్వాత చెప్పాడు ఆయన, అప్పుడు కొంచెం నమ్మకం కలిగింది సార్, then I realize అని చెప్పి చెప్పాడు ఆయన.
<laughs> అమ్మవారే అమ్మవారి మీద నమ్మకం కలిగించుకునేలా చేశారు చూడండి, దారిలో పెట్టారు.
కలిగించేలా చేసి ఆవిడ అతను చేసేలా చేసుకుంది. అది
అద్భుతం. <laughs> ఖచ్చితంగా మీరన్నట్టు చాలా మందికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి ఇప్పుడు.
వస్తాయండి, వస్తాయండి.
రాలేని వాళ్ళకి కూడా ఇలాంటివి మనం చేసుకుంటూ ఉంటే ఖర్చు లేదు.
యా, అయితే ఒకటేంటంటే చాలామందికి అన్ఎంప్లాయ్మెంట్గా ఉండిపోవడానికి మేము ముఖ్య కారణం ఏంటంటే అమ్మ, వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు ఈ జాబ్ చేయాలని. ఫస్ట్ అటెంప్ట్తో ఆ జాబ్ రాదు, చిన్నది చేసుకుంటూ అక్కడికి వెళ్తారు.
రాదు. అవును
ఈ లాజిక్ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, పాపం నేను లేదు నేను ఫలానాదే అనుకున్నాను, నేను వేరేవి చేయను అనుకుంటారు. దానివల్ల కొంతమంది అయిపోతారు.
అవును
కొంతమంది అస్సలు ఎక్కడా కూడా ఏదైతే అది అని నేను చాలామందిని చూశాను. స్టార్టింగ్ డేస్లో క్యాబ్స్ నడిపి దాని తర్వాత మళ్ళీ మంచి ఆపర్చునిటీస్ వచ్చి వెళ్ళడం నేను చాలామందిని చూశాను.
అవును అవును అవును
ఏం చదువుకున్నారంటే బీటెక్ ఫైనల్ ఇయర్, బీటెక్ అయిపోయింది, ఎంటెక్ అయిపోయింది అని చదువు చెప్పిన వాళ్ళు క్యాబినెట్ వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును.
అంటే they feel ఇది కూడా మంచి జాబే, ఎందుకు నేను ఎందుకు ఇట్లా ఎందుకు ఫీల్ అవ్వాలి, కష్టపడి సంపాదించుకుంటున్నా, ఏమీ దొంగతనం చేయట్లేదు.
ఎస్.
సో ఖాళీ కూర్చునే కంటే ఒక 40,000 30,000 వస్తున్నాయి కదా మంత్లీ, తర్వాత నేను ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది అని ఫీల్ అయ్యి రియలైజ్డ్గా, అంటే వాళ్ళు తర్వాత మళ్ళీ లక్షల శాలరీలోకి వెళ్తారు, that is different case.
అవును,
But అలా మైండ్ సెట్ ఉంటేనే నువ్వు సక్సెస్ అవుతావు. అంటే ఎప్పుడైనా ఒక జాబ్ చేయడం పూర్తిగా మానేసామనుకోండి, అది జీరో అయిపోతుంది ఆ భావం పూర్తిగా వాళ్ళకి.
అంతే కదా.
యా
సో ఇవన్నీ ఫాలో అవుతూ చక్కగా అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఉండదు.
యా ఉండదు ఉండదు.
సో మీరు ఎప్పుడు ఏది చెప్పినా కొంచెం దిగి మాలాంటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తారు గురుగారు.
యా యా యా
అంటే మా వేలోకి వచ్చి చెప్తారు, సింపుల్ లాజిక్గా అర్థం అవ్వాలి కదా అని కూడా చాలా అద్భుతంగా చెప్పారు.
అదే అర్థం అవ్వాలి కదా అని. అదే యా యా
నిజంగా చాలా పవర్ఫుల్ లలిత సహస్రనామాలు అనేది.
యా అవును అవును,
ఏమైనా నియమాలు ఉంటాయి గురుగారు పాటించాల్సినప్పుడు?
ఒకటేనమ్మా నియమం ఒకటే, సింపుల్ నియమం ఏంటంటే అది స్పష్టంగా పలకాలి, తప్పులు లేకుండా.
స్పష్టంగా పలకాలి.
ఒకవేళ కరెక్ట్గా పలకలేము, యూట్యూబ్లో పెట్టుకొని చేయండి స్టార్టింగ్ డేస్లో, అలా వినగా వినగా వస్తుందిగా.
అవును, చదువుతూ చదువుతూ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
Yeah exactly.
Okay గురుగారు, మంచి రెమెడీ ఇది. రెమెడీ కాదు, ఒక గిఫ్ట్ లాంటిది.
Yeah
అలాగే మోటివేషన్ వర్డ్స్ కూడా చెప్పారు, మంచి job రావాలంటే, జాబ్లో settle అవ్వాలంటే.
yeah yeah exactly ఎగ్జాక్ట్లీ.
నిజంగా నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.